Audio Jungle.
Y L R nine news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గంజాయి కేసును ఛేదించిన పోలీసులు ముగ్గురి అరెస్టు. పరేడ్లో అసలు నిందితుడు శ్రీనివాస్ గౌడ్. ఎల్లారెడ్డి మున్సిపల్ సీటు కాంగ్రెస్ కైవసం. నూతన చైర్మన్ గా పద్మ శ్రీకాంత్ నియామకం. ఎల్లారెడ్డి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దేవి నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు. ఎల్లారెడ్డిలో ఘనంగా ప్రారంభమైన దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు నిర్వహించిన భక్తులు. లింగంపేట మండల కేంద్రంలో రైతుల మహాధర్నా. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ పద్మా శ్రీకాంత్ ని సన్మానించిన ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు కంచర్ల బాలకిషన్. టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కి ఘన స్వాగతం పలకాలి. పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్. ఎల్లారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలోని తిమ్మాపూర్ గ్రామానికి చెందిన ముగ్గురు వ్యక్తుల్ని ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్టు చేయడం జరిగిందని డీఎస్పీ శ్రీనివాసులు బుధవారం సాయంత్రం ఎల్లారెడ్డి డీఎస్పీ కార్యాలయంలో విలేకరులకు వివరాలు వెల్లడించారు. ఎల్లారెడ్డి మండలం తిమ్మాపూర్ గ్రామంలో ఒక వ్యక్తి ఇంట్లో గంజాయి అల్పోజలం ఉన్నట్లు ఎస్ఐ మహేష్ కు వచ్చిన సమాచారం మేరకు గత నాలుగు రోజుల క్రితం తనిఖీ చేయడం జరిగిందని, తనిఖీల్లో భాగంగా ఐదు గ్రాముల అల్పోజలం దొరికిందని అన్నారు. ఈశ్వర్ గౌడ్కు అల్పోజలం సప్లై చేసిన నారాగౌడ్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుని తనిఖీ ముమ్మరం చేయగా గంజాయి, అల్ఫజలం, క్లోరల్ హైడ్రేట్ దొరికాయని అన్నారు. కానీ ఈశ్వర్ గౌడ్ నాకు వీటితో ఎలాంటి సంబంధం లేదని అదే గ్రామానికి చెందిన లక్ష్మణ్ అనే వ్యక్తిపై అనుమానం వ్యక్తం చేయగా లక్ష్మణ్ విచారించడం జరిగిందని ఎల్లారెడ్డి డీఎస్పీ తెలిపారు. పోలీసుల విచారణలో లక్ష్మణ్ నాకు శ్రీనివాస్ గౌడ్ పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఈ వస్తువులను సంచిని ఈశ్వర్ గౌడ్ ఇంట్లో పెట్టి పోలీసులకు సమాచారం అందిస్తే పోలీసులు వచ్చి ఈశ్వర్ గౌడ్ను అరెస్టు చేశారని చెప్పడంతో లక్ష్మణ్ ఈ పని చేశారని ఒప్పుకున్నారని తెలిపారు. గంజాయి యాభై ఐదు గ్రాములు, అల్పజలం తొంభై గ్రాములు, ఒకటి నూట తొంభై గ్రాముల మరో ప్యాకెట్తో పాటు క్లోరోహైడ్రేట్ నూట నలభై గ్రాములు లభించడంతో వీటిని సీజ్ చేసి ప్రస్తుతం లక్ష్మణ్, నారాగౌడ్, ఈశ్వర్ గౌడ్లను అరెస్టు చేశామని అన్నారు. ప్రస్తుతం శ్రీనివాస్ గౌడ్ పరేడ్లో ఉన్నారని వారిని పట్టుకోవడం కోసం స్పెషల్ టీంను ఏర్పాటు చేసి హైదరాబాద్ పంపినట్టు తెలిపారు. ఈ కేసును ఇంత త్వరగా చాకచక్యంగా వ్యవహరించి ఛేదించిన సీఐ రవీందర్ నాయక్ మరియు ఎస్ఐ మహేష్లకు జిల్లా ఎస్పీ సింధు శర్మ అభినందిస్తూ పోలీస్ శాఖ తరపున బహుమతి కూడా త్వరలోనే అందించడం జరుగుతుందని తెలిపారన్నారు.
పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒకటి ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేసి ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇందులో ఈ తిమ్మాపూర్ ఎల్లారెడ్డి మండలంలో తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి ఈశ్వర్ గౌడ్ అనేటువంటి వ్యక్తి తన దగ్గర నుంచి, అంటే మాకు ఇన్ఫర్మేషన్ ఏంటంటే అతని దగ్గర గంజాయి ఉందని, అదేవిధంగా అల్ఫ్రాజోలం అంటే నార్కోటిక్ డ్రగ్ ఉందనేటువంటి మాకు ఇన్ఫర్మేషన్ మీద అతని ఇంటికి వెళ్ళి ఇతని ఇంట్లో సెర్చ్ చేయడం జరిగింది. ఎస్ఐ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎల్లారెడ్డి ఎస్ఐ గారు వెళ్ళి సెర్చ్ చేయడంతో అతని దగ్గర ఐదు గ్రాముల అల్ఫ్రాజోలం దొరికింది ఇంట్లో. దొరకడంతో అదే సమయంలో సెర్చ్ చేస్తున్న క్రమంలోనే నారాగౌడ్ అనేటువంటి జప్తి జానంపల్లికి సంబంధించినటువంటి మరో వ్యక్తిని కూడా కస్టడీలోకి తీసుకున్నాము. ఈ నారాగౌడ్ ఎవరు? ఇతనికి ఈ ఈశ్వర్ గౌడకు దూర బంధువు, వరుసకు మే మామ ఇతడు. అతని దగ్గర కూడా సెర్చ్ చేస్తే అతని దగ్గర కూడా ఐదు గ్రాముల అల్ఫ్రాజోలం దొరకడం జరిగింది. ఇతను సప్లయర్, నారాగౌడ్ అనే వ్యక్తి ఈశ్వర గౌడకు సప్లై చేస్తుంటాడు. అయితే ఇతను ఈ ఇల్లు అంతా సెర్చ్ చేస్తున్న క్రమంలో ఇద్దరి సమక్షంలో ఆ ఇంట్లో తిమ్మాపూర్లో ఉన్నటువంటి ఇల్లులో ఇంట్లో అంతా సెర్చ్ చేస్తున్న క్రమంలో దూగుట్లో ఒక కవర్ దొరకడం జరిగింది, ఒక సంచి దొరకడం జరిగింది. ఆ సంచిలో గంజాయి ఉంది, అదేవిధంగా అల్ఫ్రాజోలం ఉంది, అదేవిధంగా ఈ క్లోరల్ హైడ్రేట్ కూడా, అంటే కళ్ళులో కలిపేటువంటి క్లోరల్ హైడ్రేట్ కూడా ఉంది. ఈ మూడు ఉండడంతో అవి అప్పుడు వీని కన్ఫెషన్ అడిగాము, ఈ ఈశ్వర్ గౌడ్ని అడిగాము, బాబు మరి నీ ఇంట్లో దొరికింది కాబట్టి ఈ యొక్క నార్కోటిక్ డ్రగ్, ఈ గంజాయి, ఈ అల్ఫ్రాజోలం, ఈ క్లోరల్ హైడ్రేట్ ఎవరిది అని అంటే, లేదు సార్, నా దగ్గర ఏదైతే దొరికిందో ఐదు గ్రాములు మాత్రమే, నేను నాకు తెలుసు సార్, ఇది ఇది నార్కోటిక్ డ్రగ్, ఇది వాడకూడదు, అయినా కానీ కళ్ళులో కలపడం కోసం నేను యూజ్ చేస్తుంటాను, ఈ నారాగౌడ్ దగ్గర మా వరుసకు మామ అవుతాడు, అతని దగ్గర వాడుతుంటాను, కానీ నా ఇంట్లో దొరికినటువంటి ఏదైతే నార్కోటిక్ డ్రగ్ ఉందో దానితో నాకు ఎలాంటి సంబంధం లేదు, అదేవిధంగా గంజాయి తోటి కూడా నాకు ఎలాంటి సంబంధం లేదు సార్, అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే ఇతని దగ్గర నార్కోటిక్ డ్రగ్ దొరకడంతో అతనే చేసిందనే ఉద్దేశంతో మేము ఎంత ఎంక్వైరీ చేసినా కానీ మా ఎంక్వైరీలో అతను నిజం ఒప్పుకోవడం ఒప్పుకోకపోగా అతను మాకు ఒక విషయం చెప్పడం జరిగింది. సార్, ఇట్లా మా ఊరికి సంబంధించిన లక్ష్మణ్ అనే వ్యక్తి మా ఇంట్లో ఇరవై ఏడో తారీఖు, ఈ లాస్ట్ ఇరవై ఏడో తొమ్మిదవ నెల నాలుగైదు రోజుల క్రితము ఇరవై ఏడో తారీఖు మా ఇంటికి మేము ఏదైతే షాప్ ఉందో ఆ ఇంట్లో ఈ చుట్టుపక్కలనే తచ్చాడినట్టు తెలిసింది సార్. నాకు కొద్దిగా నాకు డౌట్ ఉంది సార్ అతని మీద, మరి అతన్ని మీరు ఎగ్జామిన్ చేయండి సార్, నాకు ఎలాంటి సంబంధం లేదు సార్ ఈ యొక్క నార్కోటిక్ డ్రగ్ తోటి అని చెప్పడంతో లక్ష్మణ్ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈరోజు లక్ష్మణ్ అదుపులోకి తీసుకొని మేము విచారిస్తే అతను ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. ఏమని, ఈ లక్ష్మణ్ అనే వ్యక్తి అదే గ్రామానికి సంబంధించిన, అంటే తిమ్మాపూర్ గ్రామానికి సంబంధించిన వ్యక్తే. ఇతను ఏమన్నాడంటే శ్రీనివాస్ గౌడ్ అనేటువంటి వ్యక్తి అతనికును తర్వాత ఈశ్వర్ గౌడ్ మధ్యలో డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో గొడవలు జరిగినాయి. ఆ గొడవలలో అప్పటి నుంచి శ్రీనివాస్ గౌడ్కును ఈ ఈశ్వర్ గౌడ్ మధ్యలో గొడవలతోటి అప్పటి నుంచి పాత పగలని, ఆ పగలను దృష్టిలో పెట్టుకొని ఈ లక్ష్మణ్ ద్వారా లక్ష్మణ్ ద్వారా నార్కోటిక్ డ్రగ్ను వాళ్ళ ఇంట్లో పెట్టి అతన్ని జైలుకు పంపించాలనేటువంటి దుర్బుద్ధితోటి ఇతన్ని ఈ యొక్క ఈ లక్ష్మణ్ను ఉపయోగించుకున్నట్టు కనబడుతుంది. లక్ష్మణ్ తన యొక్క కన్ఫెషన్లో నేర అంగీకారంలో ఏం చెప్పాడంటే, మాకు ఈ శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి నాకు ఒక పదిహేను వేల రూపాయలు నెట్ క్యాష్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను ఒక కవర్ ఇస్తాను, ఒక బ్యాగ్ ఇస్తాను, అది తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో మీరు పెట్టి పోలీస్ వాళ్ళకు కనుక చెప్పినట్లయితే పోలీస్ వాళ్ళు వాని వాని దగ్గర ఇవన్నీ సీజ్ చేయడం జరుగుతుంది, కాబట్టి అప్పుడు మనం జైలు పంపించడానికి మనకు ఆస్కారం జరుగుతుంది అని చెప్పి ఇతను చెప్పడము. అదేవిధంగా జీపీలో ఇప్పుడు నువ్వు పనిచేస్తున్నావు, జీపీ నెట్లో నేను నీ జాబ్ కూడా పర్మనెంట్ అయ్యేటట్టుగా నేను చూసుకుంటాను, అదేవిధంగా పదిహేను వేల రూపాయలు డబ్బులు కూడా ఇస్తాను, అదేవిధంగా అష్యూరెన్స్ ఇవ్వడంతో వాని మాటలు నమ్మి దుర్బుద్ధితోటి ఆశతోటి ఈ యొక్క లక్ష్మణే ఇరవై ఏడో తారీఖు రోజు ఈ ఇంట్లో, ఈ ఈశ్వర్ గౌడ్ ఇంట్లో ఈశ్వర్ గౌడ్ ఇంట్లో ఈశ్వర్ గౌడ్ ఉంటాడు, అతని యొక్క అన్న కూడా ఉంటాడు. అతను లేనిది చూసి ఇంట్లోకి పెట్టి అక్కడ దూకుట్లో ఆ వస్తువులను పెట్టడం జరిగింది. అందులో ఆ కవర్లో యాభై ఐదు గ్రాముల యాభై ఐదు గ్రాముల గంజాయి ఉంది. అదేవిధంగా తొంభై గ్రాముల అల్ఫాజోలం ఒకటి ఉన్నది, నూట తొంభై గ్రాముల అల్ఫాజోలం అది ఇంకో కవర్ కూడా ఉంది, నూట నలభై గ్రాముల క్లోరల్ హైడ్రేట్ ఉండడం జరిగింది ఆ కవర్లో. అయితే ఇతను ఏమంటాడు ఈశ్వర్ గౌడ్, నాకు ఎలాంటి సంబంధం లేదు సార్, నా దగ్గర దొరికినటువంటి ఏదైతే అల్ఫాజోలం ఉందో అది మాత్రమే తప్పు చేసిన సార్, మీరు శిక్షించిందండి, కానీ ఆ కవర్లో ఏదైతే ఉందో అది నాది కాదు సార్, కావాల్సి ఇప్పుడు మీరు లక్ష్మణ్ చెప్పినటువంటి మీరు వాంగ్మూలం కూడా విన్నారు కాబట్టి ఆ శ్రీనివాస్ గౌడ్ అనేది అతనికి నాకున్నటువంటి పాత పగలను దృష్టిలో పెట్టుకొని నాకు కావాలని నన్ను జైలుకు పంపించాలని ఉద్దేశంతో నేను పెట్టడం జరిగిందని అతని యొక్క నేర అంగీకార కన్ఫెషనల్ పంచనామాలో అతను చెప్పడం జరిగింది. అయితే శ్రీనివాస్ గౌడ్ గురించి కూడా మేము ఈరోజు సెర్చ్ చేసాము, అతన్ని పట్టుకుంటే పూర్తి వివరాలు తెలుస్తాయనే ఉద్దేశంతో. అయితే ఆ శ్రీనివాస్ గౌడ్ ప్రస్తుతము ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని అతను తను చేసిన తప్పు అంటే ఎప్పుడైతే వీళ్ళను కస్టడీలోకి తీసుకున్నామో, ఈశ్వర్ గౌడ్ను, నారా గౌడ్, లక్ష్మణ్లను కస్టడీలో తీసుకున్న విషయం తెలిసినటువంటి శ్రీనివాస్ గౌడ్ అతను ప్రస్తుతం పరారులో ఉన్నాడు. అతని కోసము ఒక స్పెషల్ టీంను ఏర్పాటు చేసి హైదరాబాద్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో ఇప్పటి వరకు ప్రస్తుతం ఇప్పటి వరకు అంటే శ్రీనివాస్ గౌడ్ తోటి కలుపుకొని నలుగురు వ్యక్తులు ఉన్నారు ప్రస్తుతానికైతే. అతన్ని పట్టుకున్న తర్వాత కూడా అతనికి ఏ విధంగా అల్ప్రాజోలం వచ్చింది, అతనికి ఏ విధంగా గాంజాయి వచ్చింది, ఈ క్లోరల్ హైడ్రేట్ ఎక్కడి నుంచి ఖరీదు చేయడం, ఎక్కడి నుంచి కొన్నాడు అనే విషయంలో ఇంకా నేరస్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించినటువంటి ఎల్లారెడ్డి ఎస్ఐ గారు, అదేవిధంగా Yellareddy C investigation officer Yellareddy C I గారు కూడా ఇది మా ఎస్పీ గారి ఆదేశం ప్రకారం వీళ్ళు వీళ్ళకు తగిన బహుమతులు కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. చాకచక్యంగా వ్యవహరించి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు నిజాయితీగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజాయితీగా ఉన్న ఉన్న వాస్తవాన్ని మనం వెలికి తీయడం ఇన్వెస్టిగేషన్ పర్పస్ అదే కదా. ఏదైతే వచ్చిన కంప్లైంట్ను నిజాయితీగా విచారించడమే కాబట్టి విచారించి జెన్యున్గా ఏదైతే ఉందో అదే విషయంలో మేము దర్యాప్తు చేయడం జరిగింది. నేరస్తులకు ఎట్టి పరిస్థితులలో ఎప్పుడు కూడా నేరస్తులు శిక్ష పడితేనే అది సమాజ హితానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ నూతన చైర్మన్ గా పద్మ శ్రీకాంత్ నియామకం జరిగింది. గత కొన్ని నెలలుగా ఖాళీగా ఉన్న మున్సిపల్ చైర్మన్ పోస్టు ఎట్టకేలకు భర్తీ అయింది. రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గురువారం మున్సిపల్ కార్యాలయంలో ఉదయం పదకొండు గంటలకు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆర్డీఓ మన్య ప్రభాకర్ మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు నిర్వహించారు. కాంగ్రెస్ కు సంబంధించిన ఎనిమిది మంది పార్టీ కౌన్సిలర్లు హాజరు కాగా టీఆర్ఎస్ కు చెందిన నలుగురు కౌన్సిలర్లు గైరు హాజరయ్యారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది కౌన్సిలర్లు పదవ వార్డుకు చెందిన పద్మ శ్రీకాంత్ కు చైర్మన్ గా మద్దతు తెలపడంతో పాటు స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సైతం ఎక్స్ అఫిషియో ఓటును వినియోగించుకున్నారు. దీంతో ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు ఒక ఎక్స్ అఫిషియో ఓటు కలుపుకొని మొత్తం తొమ్మిది మంది మెజార్టీ సభ్యుల మద్దతు మేరకు ఎల్లారెడ్డి పట్టణానికి చెందిన పదో వార్డు కౌన్సిలర్ పద్మ శ్రీకాంత్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి మున్సిపల్ చైర్మన్ గా ప్రకటించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు మాట్లాడారు. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని కాంగ్రెస్ పార్టీకి బహుమతిగా ఇచ్చినటువంటి కౌన్సిలర్లకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఎల్లారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలిపారు. ఎల్లారెడ్డి పట్టణ అభివృద్ధి కోసం తమ వంతు సహకరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కొత్తగా అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను జారీ చేయడం జరుగుతుందని, అతి త్వరలోనే ఫ్యామిలీ మెంబర్స్ కి డిజిటల్ కార్డులను అందజేయడం జరుగుతుందని వారు తెలిపారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని నాగిరెడ్డిపేట మండలం అచ్చాయపల్లి గ్రామం ఎల్లారెడ్డి పట్టణంలోని పన్నెండవ వార్డులో డిజిటల్ కార్డులను పంపిణీ చేసే పైలట్ ప్రాజెక్టులుగా ఎంపిక చేయడం జరిగిందని అన్నారు. అనంతరం కొత్తగా ఎన్నికైన మున్సిపల్ చైర్మన్ పద్మా శ్రీకాంత్ మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ సహకారంతో ఎల్లారెడ్డి పట్టణ అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. తాను చైర్మన్ గా ఎన్నుకోవడానికి సహకరించిన ఎమ్మెల్యే, వార్డు కౌన్సిలర్లకు, అధికారులకు కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డి నియోజకవర్గ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మూడో తారీఖు నాడు చైర్మన్ ఎన్నిక గురించి మరి గౌరవనీయులు ఆర్డీఓ గారు, వారితో పాటు మున్సిపల్ కమిషనర్ గారు, మరి వారి సభ్యులు, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్సు, మరి మా పార్టీ మండలాధ్యక్షులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మరి కార్యవర్గంతో పాటు ఈరోజు ప్రత్యేకంగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం చెప్తూ, మరి మొట్టమొదటిగా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మున్సిపాలిటీ రెండు వేల పదకొండులో గ్రామ పంచాయతీ నుంచి ఆ రోజు ఆ ప్రభుత్వంలో మున్సిపల్గా ఆవిర్భవించింది. మరి మున్సిపాలిటీగా ఆవిర్భవించినప్పుడు ఈ ప్రాంతాన్ని, ఎల్లారెడ్డి ప్రాంతాన్ని మున్సిపల్గా డెవలప్మెంట్ యాక్టివిటీలో తీసుకుపోవాలని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగు పదిహేడులో అయింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారులు మరి ఈ మున్సిపాలిటీని శాఖ నిర్వహించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు టీఆర్ఎస్ చైర్మన్గా ఎన్నుకోవడం, మరి మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి వన్ సైడ్ యునానిమస్గా ఎనిమిది మంది కౌన్సిలర్సు, మరి ఈ మున్సిపల్లో పన్నెండు వార్డులు, పన్నెండు కౌన్సిలర్స్, మరి పన్నెండు కౌన్సిలర్స్లో ఈరోజు ఎనిమిది కౌన్సిలర్సు, ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎమ్మెల్యేగా మరి నేను కూడా మరి గౌరవనీయుల ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, మరి కమిషనర్ గారి ఆధ్వర్యంలో సజావుగా ఈ ఎలక్షన్స్ నిర్వహించబడింది. మరి కలెక్టర్ ఆదేశాల మేరకు ఎక్స్ అఫీషియో కూడా తొమ్మిది నెంబర్తో మరి డిక్లరేషన్ ఈరోజు పద్మా శ్రీకాంత్ను కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్గా ఈరోజు డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి పద్మా శ్రీకాంత్ గారికి కంగ్రాచులేషన్ చెప్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి కాంగ్రెస్ పార్టీ జెండాను ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఎగరడం జరిగింది. మరి దానికి కౌన్సిలర్స్ అందరికీ కూడా వారికి కూడా నేను అభినందిస్తూ, వారితో పాటు కాంగ్రెస్ పార్టీ కార్యవర్గాన్ని, కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని, నాయకులను కూడా ఈరోజు మరి మొట్టమొదటిగా కాంగ్రెస్ జెండా చరిత్రలో, ఎల్లారెడ్డి నియోజకవర్గ చరిత్రలో, ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో మొట్టమొదటిగా జెండా ఎగరేసినందుకు దీనికి పాటుపడిన ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా నేను అభినందన తెలుపుతా ఉన్నాను.
మరి కాంగ్రెస్ పార్టీ గెలిచినప్పటి నుంచి కూడా మున్సిపల్ అభివృద్ధి కూడా పాటుపడాలి. ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని, ఒకప్పుడు గ్రామ పంచాయతీకున్న ప్రాంతం మున్సిపల్గా వచ్చింది. మరి దానిలో భాగంగానే మరి మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్గా పద్మ శ్రీకాంత్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి పద్మ శ్రీకాంత్ గారు వారి కార్యవర్గంతో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రతినిధిగా నేను, నాతో పాటు గవర్నమెంట్ ప్రతినిధిగా మరి మున్సిపల్ కమిషనర్ గారు, మరి ఆర్డీఓ గారు కూడా తప్పకుండా వారికి సహకరించి, వారి కార్యవర్గాన్ని కూడా మేము తప్పకుండా సహకరించి ఈ ప్రాంత ఈ మున్సిపల్ను అభివృద్ధి చేయాలని చెప్పి కూడా మేము పద్మా శ్రీకాంత్ గారిని కోరుతా ఉన్నాం. దానిలో భాగంగా మరి దానిలోనే భాగంగా ఈరోజు మరి ఈ ఎన్నిక చేయడం, ఈ ఎన్నికలో ఎన్నికలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి పిసిసి ప్రెసిడెంట్ గారు ప్రత్యేకంగా ఈ కార్యవర్గ సభ్యుల కౌన్సిలర్స్ అందరికీ కూడా బీ ఫామ్లు ఇచ్చి మరి ఆర్డీఓ గారికి దాని ద్వారా సబ్మిట్ చేసి ఎన్నిక ప్రజాస్వామ్య బద్ధంలో ఒక డెమోక్రటిక్గా ఈరోజు నిర్వహించబడినందుకు నేను సంతోషిస్తా ఉన్నాను. ఒక ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ మరి తప్పకుండా ప్రజలు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినందుకు మరి వీళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, దానిలో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పోయిన ప్రభుత్వంలో రేషన్ కార్డు లేకుండా ఎందరో విలవిల్లాడుతూ ఉండే. మరి రేపు పది సంవత్సరాలు రేషన్ కార్డ్స్ రాలేదు. ఈ ప్రాంతం మొత్తం గ్రామమైన ప్రాంతం. మరి దానిలో భాగంగా ముఖ్యమంత్రి గారు, మరి సివిల్ సప్లై మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు ఒక గ్రామంలో ఒక పేద కుటుంబాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మరి ఒక ఇంటిలో ఒక family card, digital family card, digital family card అంటే దానిలో అనుసంధానం చేసుకుంటూ మొత్తము రేపు జరగబోయే రేషన్ కానీ హెల్త్ ప్రొఫైల్ కానీ ఒక త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో ఒక కుటుంబానికి ఏం అవసరం ఉంది, రేషన్ అవసరం ఉంటుంది, హెల్త్ అవసరం ఉంటుంది, సబ్సిడీ ఉంటుంది, సంక్షేమ పథకాలు ఉంటాయి. ఇవన్నిటిని కూడా క్రోడీకరించి రేపు ఒక దగ్గర ఇక్కడ రేషన్ ఉంటే ఇంకొక దగ్గర పోతే రేషన్ ఇక్కడ తీసుకోకపోతే అక్కడ హైదరాబాద్లో తీసుకోవడానికి కూడా కష్టమవుతా ఉంది. ఈ ప్రాంతంలో కొందరు వలసపోయి హైదరాబాద్లో బతుకుతూ ఉన్నారు పేదరికంలో. మరి అట్లాంటి వాళ్ళకు ఇక్కడ రేషన్ తీసుకోవట్లేదు. మరి అట్లాంటి వాళ్ళకు అక్కడ తీసుకోవడానికి కూడా సంకల్పితం ఒక అనుసంధానం, ఒక ఇంటిగ్రేటెడ్గా ఈ ఫ్యామిలీ కార్డు మరి ముఖ్యమంత్రి గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు స్టార్ట్ చేయమైంది. మరి దానిలో భాగంగా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు మొట్టమొదటిగా నాయుడుపేట మండల్ మాచాపూర్ గ్రామము, ఎల్లారెడ్డి పట్టణము పన్నెండవ వార్డు రెండింటిని కూడా ఈరోజు ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఈరోజు స్టార్ట్ చేస్తున్నందుకు నేను కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ సంతోషంగా ఈరోజు మన ఎల్లారెడ్డి ఈ రెండు ప్రాంతాలు మోడల్ మోడల్గా తీసుకొని మరి దానిలో భాగంగా ఇక్కడున్న ఎగ్జిస్టింగ్ ఫామ్లో మాచాపల్లి, అచ్చాయిపల్లి, నారాయణపేట మండల్, అచ్చాయిపల్లి, ఎల్లారెడ్డిపట్నం పన్నెండవ వార్డు. దీంట్లో భాగంగా existing information, family Aadhaar card, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. మరి కొందరు కూడా ఎక్స్ట్రా ఫ్యామిలీ ఇంట్లో కోడలు పెళ్ళైన తర్వాత కానీ లేకపోతే ఏదైనా మరణం జరిగిన తర్వాత.
మున్సిపల్ మా కౌన్సిలర్లు నా మదనన్న కాంగ్రెస్ సపోర్ట్ తోటి నేను ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్గా ఎన్నుకోబడ్డా. ఎల్లారెడ్డి అభివృద్ధికి తన సహకారంతో ఎల్లారెడ్డి అభివృద్ధిని ఇంకా మా కౌన్సిలర్లతో కలిసి చాలా అభివృద్ధి చేస్తానని కోరుచున్నాను.
దేవి శరణ్ నవరాత్రోత్సవాల సందర్భంగా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కంచర్ల బాలకృష్ణ గుప్తా, ప్రధాన కార్యదర్శి ముత్యపు సుదర్శన్ గుప్తా ఆధ్వర్యంలో ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి మంగళహారతులతో జంటలు కలిసి పోచమ్మ గుడి నుండి వైశ్య భవన్లోని వాసవి మాత ఆలయానికి ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కంచర్ల బాలకృష్ణ గుప్తా మరియు ప్రధాన కార్యదర్శి ముఖ్య సుదర్శన్ గుప్తా, ఎల్లారెడ్డి వైశ్య సంఘం నాయకులు, యువతి యువకులు పాల్గొనడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కంచర్ల బాలకృష్ణ గుప్తా అభినందన తెలపడం జరిగింది. మహిమాన్విత శక్తులు కలిగిన అమ్మవారు దేవి శరణ నవరాత్రి ఉత్సవాలు గురువారం భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు అమ్మవారు వివిధ అలంకరణలో భక్తులకు దర్శనమివ్వనుంది. దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు పూజలు అడతి శ్రీకరణ గణపతి పూజ మహాకలశ స్థాపనతో ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొదటి రోజు అమ్మవారు శైలత పుత్రిక రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. పట్టణ కేంద్రంలోని న్యూ అబాదులో ఏర్పాటు చేసిన శ్రీరామ సేన యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మండపంలో అమ్మవారిని ప్రతిష్ఠించగా ప్రణయ్ పంతులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అమ్మవారి మాలను వేసుకున్నారు. రెండో వార్డులోని పోచమ్మ ఆలయంలో హిందూ సేవ యువసేన ఆధ్వర్యంలో పూజ కార్యక్రమంలో ముద్రా సంఘంలో వానర సేన ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది.
మీ అమ్మ వచ్చిందా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో భాగంగా అర్హులైన రైతులందరికీ వెంటనే రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతులను మోసం చేస్తున్న C M Revanth Reddy down down అని నినాదాలు చేశారు. రైతులు మహాధర్నాకు మద్దతు ఇస్తూ పాల్గొన్న ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సురేందర్ మాట్లాడుతూ ఎన్నికల్లో బూటకపు మాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం రేవంత్ రెడ్డి రైతులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. అర్హులైన రైతులందరికీ వెంటనే బేషరతుగా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. హైడ్రా పేరుతో డ్రామాలు చేస్తూ రైతులకు ఇచ్చిన హామీలను ఎగ్గొట్టాలని చూస్తే ఊరుకోమన్నారు. ఉద్యమాలకు పురిటిగడ్డ గాంధారి మండలమని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామన్నారు. వరి పంటకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తామని మోసం చేసి ఇప్పుడు కేవలం సన్న వరికి మాత్రమే ఇస్తానడం సరికాదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఖబర్దార్ రైతులను మరియు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పి వెంటనే ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నూతన మున్సిపల్ చైర్మన్ గా నియమితులైన పద్మ శ్రీకాంత్ గురువారం ఎల్లారెడ్డి మున్సిపల్లోని తన ఛాంబర్లో కలిసి పూలు శాలువా పూలమాలలతో ఘనంగా ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు కంచర్ల బాలకృష్ణ సన్మానించారు. ఈ సందర్భంగా పద్మ శ్రీకాంత్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల బాలకృష్ణ కృష్ణ అభినందించారు. ఎల్లారెడ్డి పట్టణ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో P S C S vice chairman Prashanth Goud స్థానికులు పాల్గొన్నారు. శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు అయిన మహేష్ కుమార్ గౌడ్ మొట్టమొదటిసారిగా జిల్లాకు వస్తున్న శుభ సందర్భంగా మహమ్మద్ అలీ షబీర్ ప్రభుత్వ సలహాదారులు జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ సురేష్ కుమార్ షట్కర్ల ఆధ్వర్యంలో బిక్నూర్ టోల్ గేట్ వద్ద గొప్ప సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. కావున ఇట్టి సన్మాన కార్యక్రమానికి మహమ్మద్ షబీర్ ఆదేశాల మేరకు కామారెడ్డి నియోజకవర్గంలోని అన్ని మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఘన స్వాగతం పలకాలని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కైలాస్ శ్రీనివాసరావు గారు కోరారు. ఇట్టి కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అయిన గురుకుల శ్రీనివాస్, కౌన్సిలర్ శివ, పరి లక్ష్మణ్, లక్కబత్తిని గంగాధర్, భట్టు మోహన్, తేజ ప్రసాద్, జమీల్ తదితరులు పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గంజాయి కేసును ఛేదించిన పోలీసులు ముగ్గురి అరెస్ట్. పరేడ్లో అసలు నిందితుడు శ్రీనివాస్ గౌడ్. ఎల్లారెడ్డి మున్సిపల్ సీటు కాంగ్రెస్ కైవసం. నూతన చైర్మన్ గా పద్మ శ్రీకాంత్ నియామకం. ఎల్లారెడ్డి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దేవి నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు.
ఎల్లారెడ్డిలో ఘనంగా ప్రారంభమైన దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు, భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు నిర్వహించిన భక్తులు. లింగంపేట మండల కేంద్రంలో రైతుల మహాధర్నా, సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం. ఎల్లారెడ్డి మున్సిపల్ చైర్మన్ పద్మా శ్రీకాంత్ ని సన్మానించిన ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు కంచర్ల బాలకిషన్. టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కి ఘన స్వాగతం పలకాలి. పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Y L R nine news.
Audio Jungle.